జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామను వెంకట శివన్నారాయణ కేఆర్కే నాయుడు ఆధ్వర్యంలో
బాపట్ల పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగులను పరామర్శించి వాళ్ళకి పళ్ళు, బ్రెడ్లు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సంపూర్ణ ఆరోగ్యంతో సంక్షేమ పాలన అందించాలని, పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న జనసేన పార్టీ ఒక బలీయమైన శక్తిగా రాష్ట్ర రాజకీయాల్లో సుస్థిర స్థానం పొందాలని అన్నారు. గత ఎన్నికలలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్డీఏ కూటమి గెలుపులో జనసేన పార్టీ పేరును చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించేలా మలిచిన పవన్ కళ్యాణ్ ప్రజల గుండెల్లో నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన లీగల్ సెల్ మాధురి, మహేశ్వరి, సంజయ్ సాహు, రాజేష్ బాబు, దమ్మన్వరపాలెం సర్పంచ్ జగ్గయ్య, సుధాకర్ నాయుడు, గౌతమ్ నాయుడు, దేవినాయుడు, వైష్ణవి, గండూరి మోహన్ రావు, శ్రీకాంత్, నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆయన చేసేటువంటి సేవల్లో మా వంతు కూడా ఎంతో కొంత సేవ చేయాలని ఒక దృక్పథంతో బాపట్ల నియోజకవర్గం నుండి నిన్న కామిశెట్టి సాయి ఆధ్వర్యంలో, ఈరోజు అట్లానే జన సైనికులు, జనసేన పార్టీ నాయకులతో కలిసి హాస్పిటల్లో పన్ను పంపిణీ కార్యక్రమం జరగడం జరిగింది. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, చేపట్టిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గం నుండి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరొక మారు పవన్ కళ్యాణ్ గారికి బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన. జై. మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంలో మన బాపట్ల నియోజకవర్గం జనసేన పార్టీ నుండి మరియు 14వ వార్డు నుండి మీ కేఆర్కే నాయుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.